To mass TV. కూటమి ప్రభుత్వం యానిమేటర్లు తొలగింపులు జరుగుతున్నాయని సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీరాణి పేర్కొన్నారు. వీవోఏ తొలగింపులు ఆపాలని కోరుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఏపీ వెలుగు వీఓఏ ఉద్యోగాల సంఘం ర్యాలీ అనంతరం ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశిస్తూ సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీరాణి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యానిమేటర్లపై తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాల్లో రాజకీయ వేధింపులు పెరిగి తొలగింపులకు పాల్పడుతున్నారన్నారు. సెర్ఫ్, డిఆర్డీఏ అధికారులు కనీసం పద్ధతులు పాటించకుండా తొలగిస్తుంటే చేష్టలు రిగి చూస్తున్నారు తప్పితే కూటమి నేతల అక్రమాలకు అడ్డు చెప్పే ధైర్యం చేయడం లేదని విమర్శించారు. తొండంగి ఏపీఎం రాజకీయ అవతారం ఎత్తి నేరుగా యానిమేటర్లను రావద్దని రికార్డులు అప్పగించాలని హుకుం జారీ చేస్తూ కూటమి నేతలు ఇచ్చే ఆదేశాలకు యానిమేటర్ల జీవితాలను బలి చేస్తున్నారని, అంతగా రాజకీయాలపై మక్కువ ఉంటే ఉద్యోగం మానేసి కూటమిలో చేరాలని సలహా ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసిన సందర్భంలో తొలగింపులను మా ప్రభుత్వం వ్యతిరేకమని, ఎవరిని తొలగించబోమని చెబుతుంటే కింది స్థాయి కూటమి నాయకులు ముఖ్యమంత్రి ఆదేశాలను సైతం పట్టించుకోకుండా ప్రజలలో వ్యతిరేకతకు కారణమవుతున్నారని, తక్షణం చోటా నాయకుల ఆగడాలు అరికట్టకుంటే ఉద్యమించాల్సి ఉంటుందని హెచ్చరించారు.
వివోఏలకి ఆరు నెలల నుండి జీతాలు లేవు. ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆరు నెలల నుండి బకాయి పెట్టారు. అందరికీ జీతాలు వేశారు, వివోఏలకి జీతాలు వేయలేదు. ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఏ రకంగా బ్రతకాలి? ఏం తిని బ్రతకాలి? ఎలా బ్రతకాలి? దీనికి తోడు ప్రాణం మీద నుండి పొయ్యిలో పడ్డట్టు ఉంది ఇప్పుడు ఈవేళ వివోఏల పరిస్థితి. గత గవర్నమెంట్ వేధింపులకు గురి చేస్తుంది, రాజకీయంగా అక్కడక్కడ తొలగింపులు కూడా చేస్తుంది. కొంతమంది తొలగించారు. ఈ గవర్నమెంట్ పోవాలని చెప్పి కోరుకుని ఈవేళ నూతన గవర్నమెంట్ ని తెచ్చుకున్నారు. టీడీపీ గవర్నమెంట్ ని అధికారంలో కూటమి ప్రభుత్వాన్ని ఎక్కడ ఎవరో పొడి జీతాలు ఓట్లేసి గెలిపించుకుని తెచ్చారు. కానీ ఈవేళ ఏం చేస్తున్నారు? రౌతులపూడి, జగ్గంపేట, గండేపల్లి, కోటనందూరు, తుని, పిఠాపురం, తొండంగి మొత్తం ఈ ప్రాంతాలన్నింటిలోనూ ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఇరవై మందిని, పాతిక మందిని, ముప్పై మందిని అక్రమంగా మెడపట్టి బయటికి గింటేశారు. కొత్త వాళ్ళు వేసేసుకున్నారు. కొత్త వాళ్ళు ఎవరు? పోనీ ఎవరైనా ఆకలితో దరిద్రంతో ఏడ్చి వాళ్ళు వేసుకున్నారా? అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బంధువుల్ని, ఎంపీటీసీ బంధువుల్ని, జడ్పీటీసీ బంధువుల్ని, ఎవరైతే టీడీపీ కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు వేసుకున్నారు. అంత కక్కుర్తి మీకు ఉండుంటే పోస్టులు పెంచుకోండి, కొత్త పోస్టులు వేసుకోండి. అప్పుడు మీ గవర్నమెంటే కాబట్టి బడ్జెట్ కేటాయించి జీతాలు ఇస్తారు, తినండి. అంతేగాని ఒకళ్ళు నోటికాడ కూడి తీసేసుకుని మీరు అది తినడానికి సిద్ధమవుతున్నారంటే ఇంతకంటే సిగ్గుమాలిన పని మరొకటి ఉండదు. మేము ఒకటే కోరుతున్నాం, ఎవరినైతే మీరు తొలగించారో వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోండి. వాళ్ళ విధుల్లోకి తీసుకోకపోతే ఈ ఐదేళ్లు ఇలాగే ఉంటాయి. మళ్ళీ మీకు గోరి కట్టడానికే మేము సిద్ధంగా ఉన్నాం తప్ప మీరు మళ్ళీ మాత్రం ఎవరు క్షమించరు, ప్రజలే క్షమించరు మిమ్మల్ని. ఎందుకంటే మా దగ్గర రాజకీయ వేధింపులు ఉండమని చెప్పారు మీరు, మేము ఎవరిని ఉద్యోగాలను తొలగించమని చెప్పారు. కానీ ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి? జ్యోతుల నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళారు వీళ్ళంతా, మా కార్యకర్తలు తీసేశారని చెప్పారు. మా కార్యకర్తలను అడుక్కోండి వెళ్ళి అన్నారు. సత్యప్రభ గారి దగ్గరికి వెళ్ళారు, మా కార్యకర్తలు చెప్పింది మేము వినాలన్నారు.
దివి అనమల దివి గారి దగ్గరికి వెళ్ళారు. మా కార్యకర్తలు మేము చెప్పింది వెళ్ళాలి, వాళ్ళు మమ్మల్ని నెగ్గించారంటున్నారు. అంటే కార్యకర్తలు నెగ్గించడం అంటే ఏంటి? ప్రజలందరూ ఓట్లయితే మీరు నెగ్గలేదా? రిగ్గింగ్ చేసి వచ్చారా మీరు అధికారంలోకి? దీనికి మీరు సమాధానం చెప్పండి. అందరినీ కూడా ఎవరినైతే ఇప్పటికే తొలగించారో తొలగించిన వాళ్ళందరినీ కూడా వెంటనే విధుల్లోకి తీసుకోండి. ఆరు నెలలు బకాయి జీతాలు ఇవ్వండి, ఉద్యోగ భద్రత కల్పించండి. మేమేం గొంతెనం కోరికలు కోరట్లేదు. మేము పొట్టకూటి కోసం మా కుటుంబాలు రోడ్డు మీద పడకుండా మాకు భద్రత కల్పించండి అని అడుగుతున్నాం మేము, అంతే.